మరి కొంతమంది చచ్చిపోతే పిట్టకు పెట్టిన పెద్ద మనసులు అడుగుతారు నిన్న మొన్న పచ్చికు పెట్టింద్రేమో కాకులు వచ్చినాయా కాక అని ఈ కాకే ఎందుకు ముట్టన్నాయి అంటే దానికి అర్థం ఉన్నది పూర్వం లోపల రావణ బ్రహ్మ అంటే ఎవరో కాదు మరి రా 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 రావణ సూర్యుడు బ్రహ్మదేవునికి మునిమనువడు ఆ రావణ సూర్యుడు బిడ్డ మరి ఈ నాలుగు వేదములు పద్దెనిమిది పురాణములు వారు శాస్త్రములు ఆ పోషణ పెట్టిన అమరవేద పండితుడు పొద్దుగాలైతే దేవుడు వచ్చి ఇంటి ముంగట ఊడవాలి అగ్నిదేవుడు వచ్చి వంట చేయాలి మరి ఎటువంటి బ్రహ్మచ్చి పంచంగం చెప్పాలి మరి ఎటువంటి బ్రహ్మముహూర్తం దాటక ముందు పార్వతి పరమేశ్వరుడు వచ్చి వాళ్ళు పూజ మందిరంలో కూసుండి పూజ కట్టువని అన్నట్టు నవగ్రహాలను మెట్లు కట్టి కచ్చిరెక్కి పరిపాలన చేసిన రావణ బ్రహ్మకు అహంకారం పెరిగి యమధర్మరాజును ఓడిస్తారని గదబుధం మీన పెట్టుకుని గర్జన చేసుకుంటూ పోతుంటే యమధర్మరాజు చూసి పొల్ల కొంగు పడితే మంచోళ్ళ మానం పోతుంది యమధర్మరాజు భయపడి రావణ బ్రహ్మ తండ్రి ఎక్కడన్నా పోయి జాగుంటారని ఉరుకుతుంటే చనిపోయిన కాకి కనిపించింది కాకి కడుపు లోపల వచ్చి తలదా రావణ సూర్యుడు ఆ యమపురి పట్టం అంతా వడబోసిండు గాని గానీ యమధర్మరాజు పిరికి బంద బందో జాగున్నాడు కుమ్మరి పిల్ల మట్టికి రాదు అయ్యల్ల రాదేనాడు కాకుండా చంద్రుడు తదినాడైన తనకు తాను బయటికి లంక నగరం వెళ్ళిపోయింది తరువాత కాకి కడుపులకు వెళ్లి బయటికి యమధర్మరాదు కాకి ఏమని దివనార్తి పెట్టిండు ఓ కాకి దిక్కుతోచని పరిస్థితి లోపల రావణ సూర్యుడికి భయపడి యొక్క కడుపు లోపల వచ్చినా తల దాచుకున్నా నన్ను కాపాడినవు నీకొక్క దీవన పెడుతున్నా ఎప్పటికి నీకు పడుస్తానే ఉంటది కాని ముసలితనం అనేది ఉండదు అకార మృత్యు చేత దత్త ఆయుష కూడిందని వచ్చి నీ ప్రాణం ఏ కరెంటు తీగ నీ ఆల్తే షాక్ కట్టబట్టి దెబ్బ కొడుతాను గప్పుడు వచ్చి నీ ప్రాణం తీస్తా బిడ్డా కలియుగం ఇంకా పుట్ట ఉన్నది పెరగ ఉన్నది ఉప్పు పప్పు చూడడం ఉడక ఉన్నది ఏ తల్లిదండ్రి చచ్చిపోతే కన్న కొడుకులు అయ్యవ కగ్గి పెట్టి మూడొద్దుల్లో ఐదొద్దుల్లో తొమ్మిదొద్దుల్లో పచ్చికి పెట్టినాడు కాకులొచ్చి తిన్నట్టు అయితే చక్కగా వారి జీవి సర్గం పోవారే నరకం రావద్దని దివరాత్రి పెట్టి నువ్వు యమధర్మ రాదు కాకి ఎన్నాళ్ళు బ్రతికిన పిండా కూడిన తందికే కన్న కొడుకులు ఎన్నాళ్ళకున్న కన్నోనికి కర్మ చేసే తందికే కొడుకులు ఉట్టారే కోట్లు సంపాదించారే కూసుండి కుంగ తింటానని అమ్మ నాన్న కోరుకోరు ఎందుకంటే సూతులు ఉట్టేది గతుల కొరకట అపుత్రాస్య గతిర్నాస్తి గృహం శూన్యం ఉన్నారు ఎవరికైతే పుత్ర సంతానం ఉండదో ఎవరికైతే కర్మకాండ జరిపించరు ఇహమందు ముక్తి లేదు పరమందు ముక్తి లేదు పున్నాకం నుంచి ముక్తి చేసుకోడానికి పుత్రుడు అనేవాడు పుట్టాలి మనమేమో పచ్చికి పెట్టుడు అంటాం గోమర్త బ్రాహ్మణులు పిండా ప్రధానం చెప్తారు మొన్న పుష్కరాలప్పుడు మీరు చూడొచ్చు గోదావరి ఒడ్డు విన బ్రాహ్మణులు పిండం పిండెం అంటే పిండం బెడుతురాంది అని పిలిచిండ్రు తెలిసిన వాళ్ళు పెట్టిండ్రు తెలవని వాళ్ళు పెట్టలేదు అసలు పిండం అంటే ఏంటదంటే మరి పిండిలో